జరగబోతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతున్నాము. కొద్ది నిమిషాల్లో భక్తి విభావరి కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతున్నాము. ఇక్కడ సంగీత నాట్య కళాపీఠాన్ని ఏర్పాటు చేసి 3 నెలలు పూర్తయింది, 4వ నెల జరుగుతుంది. ఈ 3 నెలల కాలంలోనే మా విద్యార్థులను మంచి చక్కటి పాటలతోనూ అలాగే సరిగమలతోనూ ఒకవైపు బేసిక్స్ సంగీతం నేర్పిస్తూ ఒకవైపు సంకీర్తనలు నేర్పిస్తూ కనీసము సంవత్సరం పైన 2 ఏళ్లు పడుతుంది మామూలుగా స్టేజీ మీద ఎక్కి పాడాలంటే. అలాంటిది కేవలం 3 నెలల కాలంలోనే, అతి తక్కువ కాలంలోనే పిల్లల చేత ఈరోజు కార్యక్రమము, అది కూడా అమ్మవారి సమక్షంలో చేయడం, కోదండ రామస్వామి వారి పాదాల చెంత, శ్రీ విఘ్న వినాయక స్వామి వారి చెంత ఇలాంటి నిష్ఠగా వ్యవహరిస్తున్నటువంటి వారు, అలాంటి వారు తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన కళాకారులు ఆయన. అలాంటి తబలిస్టు గారు ఈరోజు మన గ్రామానికి విచ్చేశారు. మా కళా బృందం తరఫున అలాగే మా ఇన్స్టిట్యూషన్ తరఫున తిప్పయ్య గారికి స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అనుమతించినటువంటి దేవాలయ కమిటీ పెద్దలకు మరొక
శ్రీమద్వదీయ చరితామృత మన్మయార్యా. పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః. పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః. త్వం వెంకటాచలపతేరివ భక్తిసారం. త్వం వెంకటాచలపతే భక్తిసారం శ్రీ కాణిపాక గురుదేవ నమో నమస్తే. శ్రీ కాణిపాక గురుదేవ నమో నమస్తే. నమో నమస్తే. వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతం.